ఏ ట్రా ఇది ఫైట్ చేసింది ఫైట్ చేసింది వీడు సింపదేలు చూసుడు వాడికో ఏ టెస్ట్ రా ఇది ఆహా ఏనా ఎప్పుడు ఉన్నా విన్ని స్టోర్ రూమ్ కి పంపిస్తే బెటర్ నిపాం తగ్గిపోతాయి స్టోర్ ముందు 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 అంతకన్నా సూపర్ ట్విస్ట్ అక్కడ చూడండిరా ప్రభ హాయ్ ప్రభ హ్యూ వచ్చావు హాయ్ నిషా ఎందుకు వచ్చావు ఎలా వచ్చావు సడన్ గా వచ్చావు నేనే తీసుకొచ్చాను రా గుడ్లో కలిసింది ఎక్స్కర్షన్ వచ్చిందంట ఇంగ్లీష్ లో టక్ టక్ అని మాట్లాడిస్తుంటే నాకు చాలా సంతోషం వేసి ఇంటికి తీసుకొచ్చేసాను నీ జూనియర్ అంటగా దారి చెప్పింది యు టు టాకింగ్ ఐ కమింగ్ థాంక్యూ ఆంటీ ఇంగ్లీష్ లో మాట్లాడితే వాళ్ళ నాన్న కూడా తీసుకొచ్చేది మీ అమ్మ ఓ సారీ ప్రభా డాడీ అంతా చెప్పారు వాట్ ఏ గ్రేట్ లవ్ స్టోరీ నందిని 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 వేరు వేరు ఈ నిషా మా మా ఇంట్లో అందరిని చేస్తాను ఏంట్రా ఊరే కోపం మునిగిందిరా ఏమైంది నందిని ఆనందిని వేరు వేరు ఈ ట్యూబ్ లైట్ స్విచ్ చెప్తారు

ఇదిగోమా కాఫీ తాగు నేను వెళ్తున్నానండి దీనికి నిజం తెలిసిపోయిందిరా దీని బాబు మని చంపేస్తాడరా ప్రభా ఒకసారి లోపలికి రా నీతో కొంచెం మాట్లాడాలి ఏదైతే అదో తెలరా తెలరా నందిని ఎవరా అమ్మాయి నీ క్లోజా నా జూనియర్ ఏ సారీ ప్రభా అసలు ఏం జరిగిందంటే యు యు ఆర్ నందిని ఫ్రమ్ స్విట్జర్లాండ్ యా అనుకున్నాను ప్రభా అబద్ధం చెప్పాడు రాస్కల్ నందిని నందిని ఆ ఐఎమ్ సారీ సో సారీ ఏం చెప్పారు ఇఫ్ యూ డోంట్ మైన్ నేను కొంచెం బిజీగా ఉన్నాను మీరు కింద ఆంటీతో మాట్లాడుతూ ఉంటారా నేను వస్తాను నేను అర్జున్ గా ఫ్రెండ్తో చాటింగ్ చేస్తున్నాను పాపం తన హర్ట్ అయి వెళ్ళిపోయినట్టుంది ఐఎమ్ సారీ ప్రభా అంటే తను చెప్పింది వెళ్ళదా Mm-hmm. పెళ్ళరు కదా మంచి మంచి చేసావు అది పెద్ద ఫేవికోల్ అంది నీ అంటుకుంటే ఆరు ఏళ్ళ దాకా వదలదు అందుకని పిలిచు అంతే కదా అంతే కదా సూపర్ న్యూస్ రామా నిషా చెప్పింది ఏది నందిని వినలేదు నందిని విషయం విన్నా పెద్ద నష్టమే లేదురా ఏ మర్చిపోయావరా ఈ రోజు లాస్ట్ డే కదా నైట్ అందరు వెళ్ళిపోతున్నారా ఈ ట్రిప్ లో మంచి అల్లుడు దొరికేట్రా రిషి నాకు బాగా నచ్చాడు మరి ఎందుకు నా ఆలస్యం ఈరోజు వెళ్ళిపోతున్నా నందినితో మాట్లాడదాం ఏమైనా సరే నందిని నా లో మ్యాటర్ చెప్పు నువ్వు చెప్పు నువ్వే చెప్పరా అమ్మా నందిని నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి ప్రభా ఇక్కడ అంకుల్ ఎందుకమ్మా ఏం లేదు ఇప్పుడే వస్తా నందిని నందిని నేను అసలే టెన్షన్ లో ఉన్నాను వదులు నీకన్నా టెన్షన్ లో ఉన్నాను నా లైఫ్ మ్యాటర్ అన్నయ్యా సాల్వ్ చేయగలవు అందుకే నీతో చెప్తున్నాను నేను ప్రకాష్ అనే అతన్ని ప్రేమించాను తను రాత్రి ఫోన్ చేశాడు ఆస్ట్రేలియాలో జాబ్ వచ్చిందంట గుడ్ వన్ లాక్ గుడ్ టెన్ డేస్ లో జాయినింగ్ ఈ లోపలే నన్ను మ్యారేజ్ చేసుకొని తీసుకెళ్తాను అంటున్నాడు సూపర్ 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 నీ పనే బాగుంది ఇప్పుడు విషయం బాబాయ్ చెప్పి ఒప్పించాలి అంతే కాదన్నయ్య ప్రకాష్ పేరెంట్స్ మనీ మైండెడ్

కూతురు పెళ్లిడికి వచ్చిందన్న కనీస జ్ఞానం కూడా లేకుండా బిజినెస్ బిజినెస్ అంటూ ఉన్న డబ్బంతా పోగొట్టాడు చివరికి ఈ ఇల్లు తప్ప ఏమీ మిగిల్చలేదు ఈ ఇల్ల మెసి నా పెళ్లి చేయమని నాన్నకు చెప్పన్నాయా నువ్వేం మాడుతున్నావు నీకు అర్థమవుతుందా బాబాయ్ ఇల్లు అమ్మేస్తే ఈ వయసులో ఎక్కడ ఉంటాడు నాకు పెళ్లి చేయాలంటే ఇల్లు అమ్మడం తప్ప వేరే మార్గమే లేదు ఆ అమ్మేది ఇప్పుడే అమ్మేయచ్చుగా ఈ ఛాన్స్ మిస్ అయితే ఇంత మంచి సంబంధం నాకు దొరకదు నేను గా అడిగితే వంశపారంపర్యంగా వస్తున్న ఇల్లు అమ్మకూడదు అని నశపెడతాడు నువ్వంటే ఆయనకి ఇష్టం అందుకే నిన్న హెల్ప్ అడుగుతున్నాను ప్లీజ్ అన్నయ్య నాన్నని ఎలాగైనా కన్వింగ్స్ చేయవా సరే నేను మాడుదా ఓహో నీతో పనుందిరా ముఖ్యమైన పనులు రా ముందు లే అరే ఏవుటి అంత ముఖ్యమైన విషయం ప్రకాష్ అని నా ఫ్రెండ్ చాలా మంచిోడు ఆహా ఆస్ట్రేలియాలో జాబ్ శాలరీ ఎంత అనుకుంటున్నావు నెలకి లక్ష రూపాయలు పెళ్లి చేసుకుని పది రోజులు వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు ప్రసన్నాకి మంచి జోడి సంబంధం మాట్లాడమంటావు బాబాయ్ చెల్లెల గురించి ఎంత బాధ్యతగా ఆలోచించవరా కుర్రాడు మంచివాడని నువ్వు చెబుతున్నావు కాబట్టి ఈ సంబంధం గురించి అనుమానించాల్సిన అవసరం లేదు కానీ వాళ్ళు కఠినంగా లక్షలు అడుగుతున్నారు బాబా లక్షలే అయితే ఇల్లు మేధా అదేంటి బాబాయ్ ఈ ఇల్లు అంటే నీకు ప్రాణం కదా కావచ్చు మంచి సంబంధం కదా నా కూతురు సుఖం కన్నా ఏది ముఖ్యం కాదురా ఇల్లు మేసి ప్రసన్న పెళ్లి చేసేద్దాం కానీ ఈ విషయం ప్రసన్నకు తెలియకూడదు ఎందుకు బాబాయ్ ఈ ఇల్లంటే నాకు ఇష్టమని అమ్మనివ్వదు పైగా పది రోజుల్లో పెళ్ళంటే నన్ను వదిలి వెళ్ళలేక పెళ్ళి ఒప్పుకోదురా ఎందుకు ఒప్పుకోదు నేను ఒప్పిస్తాను ప్రభా నువ్వు మాట్లాడగ నేను ఒప్పిస్తాను ప్రసన్న రా బాబాయ్ నేను నీకు మ్యాచ్ ఫిక్స్ చేశాం పేరు ప్రకాష్ ఆస్ట్రేలియాలో జాబు వన్ ల్యాక్స్ శాలరీ నా క్లోజ్ ఫ్రెండ్ అమ్మా చాలా మంచిమందు అయ్యా మనస్ఫూర్తిగా చెప్తున్నాను నాకు ఇ పెళ్ళొద్దు ఉప్పు అమ్మా ఈ అవకాశం మిస్ అయిందంటే ఇంత మంచి సంబంధం మళ్ళీ దొరకదు అది నాన్నంటే ఊరుకు తల్లి ఆడపిల్లన్న తర్వాత ఇంకో ఇంటికి వెళ్ళాల్సి ఉంటే కదమ్మా ఊరుకోమ్మా ఊరుకో చూసావుట్రా పెళ్ళంటే ఎలా ఏడుస్తుందాం నాకు పెళ్ళొద్దు తుప్పమ్మా మామ్మా అలా అనుకో నేను బాబాయ్ ఫిక్స్ అయ్యాం ఈ పెళ్లి జరగాలి వద్దు పెళ్ళి వద్దు తుప్పమ్మా అలా అనకూడదు ఈ పెళ్లి జరుగుతుంది జరగాలి అనకా తను ఈ పెళ్ళొద్దు ఎందుకంత ఫోర్స్ చేస్తున్నారు నన్ను ఈ పెళ్లి జరగాలి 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 ఆ ఎస్ ఎస్ ఈ పెళ్లి జరగాలి

రేయ్ ప్రసన్న నాకు కూతుర్లు లాంటిదేరా నేను కొద్ది గొప్ప సంపాదించాను ఈ పెళ్లి ఖర్చంత నాది ఆడబడుచు కట్టాను నాకు వదిలేరా నేను చూసుకుంటాను ఒరే పిచ్చాడా మేము అందరం సంతోషం పంచుకోవడానికి రాలేదురా నీ కష్టాల్లో కూడా పాలు పందుకునేవ్వరా ఓరేయ్ స్విట్జర్లాండ్ వెళ్ళి నేను బాగానే సంపాదించానురా అబ్బాయికి కారు బంగ్లా ఇల్లు కట్నం ఏం కావాలో నేను ఇస్తాను ఒరేయ్ ప్రభా ఇట్రా అంకిల్ చెప్పండి అబ్బాయి కబుర్ చేయి ఆ నీళ్ళు చిన్న ప్రాబ్లం ఏంటంటే ఆ పెళ్ళి పది రోజులు జరగాలి ఎందుకంటే అబ్బాయి ఫారెన్ వెళ్ళిపోతున్నాడు పది రోజుల్లోనా దాని దేవుందిరా పెళ్లి జరిపించి ఎక్కడి నుంచి వెళదాం నేను అదే అనుకున్నాను రా అందరికీ నా మీద ఇంత ప్రేమ ఉందని తెలియలేదు రాయ్ ప్రేమ అనేది చెప్తే అర్థమయ్యేది కాదు చేతల్లో చూపించాలి నేను మాత్రం పెళ్లికి వచ్చిన వాడు ఒక్కడ కూడా మిస్ అవ్వకుండా అందరూ తిని వెళ్లేలా చూస్తాను